Praise the Lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక ఆరాధన గీతం పాడుకుందాం. పలు వేదాలలో మత గ్రంథాలలో పాపమే సోకని పరిశుద్ధుడెడి. పలు వేదాలలో మత గ్రంథాలలో పాపమే సోకని పరిశుద్ధుడెడి. పాప పరిహారార్థం సిలువ మరణముంది తిరిగి లేచినట్టి దేవనరుడెవ్వరు. పాప పరిహారార్థం సిలువ మరణముంది తిరిగి లేచినట్టి దేవనరుడెవ్వరు. నీల పరిశుద్ధ దేవుడెవరున్నారయ్యా, నీవేగా మంచి దేవుడవు. నీల పరిశుద్ధ దేవుడెవరున్నారయ్యా, నీవేగా మంచి దేవుడవు. నీతో సమమెవరు, నీలా ప్రేమించేదెవరు, నీలా క్షమించేదెవరు యేసయ్యా. నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవ్వరు, నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవ్వరు, నీతో సమమెవ్వరు. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 8వ వచనం. నీ యందు అన్యజనులందరూ ఆశీర్వదింపబడుదురు. ప్రభునందు ప్రియ దేవుని ప్రజలారా, ఈ వేకువజామున మీ అందరికీ ప్రభు ఘనమైన నామంలో వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. అపోస్తులైన పౌలు వ్రాసిన పత్రికలలో గలతీలకు రాసిన పత్రిక మొదటిది. అంత మాత్రమే కాదు, అది తీవ్రమైన ఉత్తరం కూడా. పాపులు యేసులో విశ్వాసం ఉంచడం ద్వారా మాత్రమే నీతిమంతులుగా తీర్చబడి దైవికమైన జీవితాలు జీవించగలరనే సత్యాన్ని గురించినటువంటి బలమైన వాదన ఈ గలతీ పత్రికలో పౌలు గారు తెలియజేస్తూ వచ్చాడు. ఈనాటి వాగ్దాన వాక్యాన్ని మనం అర్థం చేసుకున్నట్లయితే దానికి మూలము ఆదికాండం 12వ అధ్యాయం 3వ వచనం. దేవుడు అబ్రహాముని పిలిచాడు. కల్దీయ దేశం నుంచి, ఊరు అనే గ్రామం నుంచి ఆయన పిలిస్తే మారు మాట్లాడకుండా అబ్రహాము దేవునికి విధేయుడై వచ్చేశాడు.
కాబట్టి దేవుడు అబ్రహాముని కొన్ని పరీక్షలు చేసి, పరీక్షల్లో అబ్రహాం పాస్ అయిన తర్వాత ఆయన ఆశీర్వదించడం మొదలుపెట్టాడు. ఆయన ఆశీర్వాదాలలో ఒక ఆశీర్వాదము మనం ఈనాడు చదువుకున్నటువంటి వాక్య భాగం, నీ యందు అన్యజనులను ఆశీర్వదించబడుదురు అని అక్కడ వ్రాసి ఉన్నది. కనుక ఈనాడు మనము ఈ వాక్య ఆధారంగా అన్యజనులమైన మనము యేసుక్రీస్తు ప్రభుల వారి ద్వారా రక్షణ పొందుకొని అబ్రహాము సంతానంలో చేర్చబడి ఆశీర్వదించబడిన వారం. కనుక ఈనాడు మనము నీతిమంతులంగా తీర్చబడినాం. ఎట్లాగైతే అబ్రహాము ద్వారా సమస్త భూమి మీద ఉన్నటువంటి ప్రజలందరికీ ఆశీర్వాదం వచ్చిందో, ఆ ఆశీర్వాద ఫలితమే, ఆ వాగ్దాన ఫలితమే యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి రావడం, అందరికీ ఆయన రక్షణ బలియాగము, కల్వరి శిలువ యాగము చేయడం, తన ప్రశస్తమైన రక్తం ద్వారా సమస్త మానవాళికి పాప విమోచన కలిగించి వారిని నీతిమంతులుగా తీర్చడం అనేది మనం ఈనాడు చూస్తున్నాం, అనుభవిస్తున్నాం. ప్రియమైన దేవుని ప్రజలారా, అబ్రహాం వలె ఈనాడు మనము ఉన్నామా? అబ్రహాం లాంటి జీవితం మనం కలిగి ఉన్నామా? అబ్రహాం దేవునికి ఎట్లా విధేయుడైనాడో, అబ్రహాము దేవుని ఏ విధంగా ఆరాధించాడో, అబ్రహాము దేవునికి బలిపీఠం కట్టి ఆయన దేవుని ఆరాధించినటువంటి క్రమాన్ని మనం గమనించాలి. దేవుడు అడగగానే తన కుమారుని ఇవ్వడానికి ఆయన కొరకు వెనుదీయకుండా ఆయన బలి అర్పించడానికి తీసుకొని వెళ్ళినటువంటి ఆ యొక్క విధేయతను మనం గమనించాలి. అబ్రహాము విశ్వాసులకు తండ్రి. ఆయన మూలంగా మనమందరము అబ్రహాం సంతతిలో చేర్చబడ్డాం. ఎవరి మూలంగా? క్రీస్తు మూలంగా. కాబట్టి ఈ వాగ్దానం ప్రకారంగా అబ్రహాం వలె మనం కూడా అనేకులకు ఆశీర్వాద కారకముగా ఉన్నామా? మనల్ని బట్టి అన్యజనులు క్రీస్తు దగ్గరికి ఆకర్షింపబడుతున్నారా? మన క్రియలను బట్టి, మన విశ్వాసాన్ని బట్టి, మన జీవితాన్ని బట్టి, మన ప్రవర్తనను బట్టి అన్యజనులు యేసును చూస్తున్నారా? అది మనం ప్రశ్న వేసుకోవాలి. అబ్రహాము అన్యుడే. ఆయన విగ్రహాలని తయారు చేసేటువంటి గొప్ప పనిలో ఉన్నటువంటి వ్యాపారవేత్త, ధనవంతుడే. వాటన్నిటిని వదులుకొని దేవుని దగ్గరికి వచ్చినటువంటి వాడు అబ్రహాం. అబ్రహాం మూలంగా ఇప్పుడు సర్వ మానవాళి ఆశీర్వదించబడ్డారు. ప్రశ్న ఏంటంటే, మనము అబ్రహాం వలె ఈ లోకంలో జీవిస్తున్నామా? మన ద్వారా అనేకులు యేసుక్రీస్తు వైపుగా ప్రయాణం చేస్తున్నారా? అలా కావాలనే ఈనాడు వేకోజామున దేవుడు మనకిచ్చినటువంటి నేటి వాగ్దానపు వాక్యం.
ఇది ఒక హెచ్చరిక. మన జీవితంలో మనం అనేకుల్ని యేసు ప్రభు దగ్గరికి తీసుకొచ్చే బిడ్డలంగా ఉండాలని దేవుని కోరిక. అలాగా దేవుడు మనల్ని అబ్రహాం వలె ఆశీర్వదించబడేటువంటి కుటుంబాలుగా మనల్ని మార్చునుగాక. నిన్ను నన్ను ఆయన పనిలో వాడుకొనుగాక. అనేకుల్ని మనం యేసు ప్రభు దగ్గరికి అన్యజనులను తీసుకొని వచ్చేటువంటి సాధనాలుగా వాడబడదుగాక. దేవుని కృప మనకు మెండుగా దయచేసి ఆ విధంగా మనల్ని నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ వేకువజామున మీరు మాకు ఇచ్చినటువంటి వాక్కులను బట్టి వందనాలు. అబ్రహామును మా ముందుకు తీసుకొని వచ్చినారు. నీ ద్వారా అనేకులు అన్యజనులు ఆశీర్వదించబడతారనేటువంటి మాట నాయన ఆనాడు అబ్రహాంలో నెరవేరింది. ఈనాడు ప్రభు మేము కూడా నీతిమంతుల జాబితాలో చేర్చబడినాం. తండ్రి, మేము నీ బిడ్డలంగా ఈ లోకంలో అనేకుల్ని నీ వైపు ఆకర్షించడానికి నాయన మమ్మల్ని సిద్ధపరచుమని నీవు ఇచ్చినటువంటి ఈ వేకువజామును బట్టి, ఈ దినాన్ని బట్టి కూడా వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.